Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ఈరోజు వారాహి అమ్మ కథ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. మన అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపటికల్లా మీకున్న సమస్యలన్నీ కూడా అమ్మవారి తొలగిస్తారు. ఇక ఆ కథ ఏంటి అంటే ఉగ్రవారాహి కథ అండి. ఆలయ పురాణాలలో అంధకాసుడు, రక్తబీజుడు, శంభుని శంభులు వంటి రాక్షసులు సంహరించడంలో అమ్మవారి పాత్ర స్పష్టంగా మనకు తెలుస్తూ ఉంది. కాశీ ఉగ్రవారాహి అమ్మదేవి ఆలయం ఉంది. వారణాసి భూగృహంలో ఉగ్రవారాహి విచిత్ర దేవాలయం. భూగృహంలో ఉన్న వారాహిదేవి విగ్రహం చాలా పెద్దది. ఆ మందిర పూజారులు తప్పించి వేరే ఎవరికి ఆ భూవారాహి గృహ ప్రవేశం లేదు. ఉదయం ఎనిమిది గంటల్లోపు ఇచ్చే హారతికి లోపల అనుమతించినా క్రిందికి మాత్రం వెళ్ళనీయరు. పైభాగంలో ఉన్న రెండు రంధ్రాల ద్వారా మాత్రమే విగ్రహాన్ని చూడగలం. కేవలం అమ్మవారి ముఖం, పాదాలు మాత్రమే చూడగలుగుతాం. రాత్రి వేళలో పూజలు అందుకునే వారాహిదేవి మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాత్రికలుగా, అంటే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి, ఇలా ఏడు శక్తి రూపాల్లో వీరు దుష్ట శిక్షణ కోసం భక్తుల కాపలాగా ఉండి రక్షిస్తూ ఉంటారు. వారాహిదేవి సప్తమాత్రికలలో ఒకరు. వారాహుని స్త్రీతత్వం పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం ప్రకారం, మార్కండేయ పురాణం ప్రకారం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈ అమ్మవారి ప్రసక్తి మనకు తెలుస్తూనే ఉంది. ఆయా పురాణాలలో అంగ అంధకాసుడు, రక్తబీజుడు, శంభుని శంభులు వంటి రాక్షసుల్ని సంహరించడంలో అమ్మవారి పాత్ర మనకు స్పష్టంగా కనిపిస్తుంది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తిని పోలి ఉంటుంది. అమ్మవారి శరీరం నల్లని మేఘవర్ణంలో ఉన్నటువంటి రంగులో ఉంటుంది. ఈ తల్లి వరాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తూ ఉంటారు. అభయ వరద హస్తాలతో శంఖం, పాశం, హలం వంటి ఆయుధాలతో దర్శనమిస్తారు అమ్మవారు. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ వారాహి తల్లి సంచరిస్తూ ఉంటారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణించడం జరుగుతుంది. కాళీ కాశీ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఉగ్ర వారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళుంటే అక్కడ అమ్మవారిని దర్శించుకోవచ్చు. కాశీకి వెళ్ళిన వారు తప్పక దర్శించుకోవాల్సిన ముఖ్య దేవాలయం వారాహి అమ్మ ఆలయం. ఈ ఆలయం వేళలు ఉదయం నాలుగున్నర నుండి ఎనిమిది గంటల వరకు మాత్రమే, కేవలం నాలుగు గంటలు మాత్రమే దర్శనానికి అనుమతి ఇవ్వబడుతుంది. తర్వాత మూసివేస్తారు. ఎందుకు అంటే అమ్మవారు ఆ వారణాసి గ్రామదేవత. చీకట పడింది మొదలు అంటే ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు గ్రామ సంచారం చేసి వచ్చి విశ్రమిస్తుంది. అందువల్ల అమ్మవారి ఆలయంలో నాలుగు గంటల పాటు పూజ చేసి భూమిలో ఉండే అమ్మవారిని దర్శించుకోవటానికి ఏర్పాటు చేసిన రెండు కన్నాలలో నుండి దర్శనం చేసుకోవాలి. ఒక కన్నంలో నుండి చూస్తే అమ్మవారి ముఖభాగం కనిపిస్తుంది. రెండవ కన్నంలో నుండి చూస్తే పాదాలు దర్శనమవుతాయి. అమ్మవారి పూజ చేసి పూజారి మాత్రం నిమిషాల వ్యవధిలో అలంకరణ చేసి హారతి ఇచ్చేసి సెల్లార్లో నుండి బయటకు వచ్చేస్తారు. ఆ తర్వాత ఆ కన్నాలలో నుండి దర్శనానికి భక్తుల్ని అనుభవిస్తారు. ఒక కొత్తగా పెళ్ళైన జంట కొన్ని నెలల క్రితం అన్ని దేవాలయాలు దర్శనం చేస్తూ వారణాసి వచ్చి ఈ దేవాలయాన్ని సందర్శించారు. పూజారి ఎప్పటిలాగే కన్నంలో నుండి చూడమని చెబితే వినలేదు. పైపెచ్చు మూర్ఖపు వాదనకు దిగారట. అమ్మవారు విగ్రహరూపంలో ఉంటుందా, భక్తులను చూడనివ్వదా అంటే కాదు నాయనా, శాంతకళ ఉగ్రకళ అని రెండు ఉంటాయి. శాంతకళ అమ్మవారి ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఉగ్రకళ అంటే దృష్ట సంహార్థం ఎత్తిన అవతారం. ఆ కళని సామాన్యులైన మనం తట్టుకోలేము. నేను వెళితేనే ఆ కళ తట్టుకోలేను, తర్వాత ముం ముగించి వచ్చేస్తాను. మనం సూర్యుడు ఉదయం చూసినట్లు మధ్యాహ్నం చూడలేం కదా. ఉదయం ఉన్నది ఆ సూర్యుడే, మధ్యాహ్నం ఉన్నది ఆ సూర్యుడే. ఆ సూర్యుడే కదా అని చూస్తామా అంటే అది సాధ్యం కాదు. కళ్ళు టపాసులా పేలిపోతాయి, దృష్టి పోతుంది. అలాంటి దృష్ట శిక్షణార్థం ఎత్తిన అవతారాలు చూడాలంటే మనకు ఉన్న శక్తి సరిపోదు, చూడకూడదు అని ఎంతో శ్రద్ధగా చెప్పినా కూడా వినకుండా చూడనివ్వకపోతే కోర్టుకి వెళ్ళి మీకు వ్యతిరేకంగా ఆర్డర్ తెచ్చుకుంటామని వా దంపతులు మొండిపట్టు పడతారు. దీంతో పోయే కాలం వచ్చినప్పుడు ఇలాగే ఉంటుంది కదా ప్రవర్తన అని సెల్లర్లో ఉన్న అమ్మవారి వద్దకు ఆ కొత్త జంటను తీసుకెళ్లారు. క్షణాల వ్యవధిలో పూజారి హారతి వెలిగించి ఇచ్చే లోపు ఇద్దరు కింద పడి మరణించారు. మహాశక్తి కలిగిన వారాహి అమ్మవారు కాశీక్షేత్రంలో కొలువై ఉన్నందున అందుకే ఆ అమ్మ గ్రామదేవతగా కరుణా వీక్షణలతో వారణాసిలో అమ్మవారు కాపలాగా ఉంటారు. ఉదాహరణకి ఒక్క కరోనా కేసు కూడా వారణాసిలో నమోదు కాలేదు అంటే నమ్ముతారా? ఈ అమ్మవారిని ఎవరైతే నమ్ముకుంటారో వారికి అమ్మ అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా శత్రుభయం అస్సలు ఉండదు, జ్ఞానసిద్ధి కలుగుతుంది. యోగులను కుండలిని శక్తి జాగృతం అవుతుంది. అమ్మవారి అష్టోత్తరం పఠించవల పఠించడం వలన అష్ట విజయాలు సకల సకలం సిద్ధిస్తాయి. విన్నారు కదా అండి, ఉగ్ర వారాహి కాశీ గ్రామదేవత అయిన మన వారాహి అమ్మ కథ. ఈ కథ కూడా మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.